హాయ్ అండి, welcome back to our channel Amala vlogs one two one. ఎలా ఉన్నారు అందరూ? దర్శనం తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ వ్లాగ్ ఇది. చెప్పాం కదా పిల్లలు జూ చూడాలంటున్నారని, ఇది దిగువ తిరుపతిలో ఉంది. ఎంట్రీ ఫీజ్ ఈచ్ పర్సన్కి సెవెంటీ రూపీస్. వాళ్ళ దగ్గర వెహికల్స్ ఎలో ఉంది. మనం ఓన్గా వెహికల్ తెచ్చుకుంటే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పే చేయాలి. వాళ్ళ దగ్గరే తీసుకున్నామంటే వాళ్ళ దగ్గర ఎలక్ట్రిక్ బైక్స్, ఎలక్ట్రిక్ సైకిల్స్, మామూలు సైకిల్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఎండగా ఉంది కాబట్టి మేము కారే ప్రిఫర్ చేసుకున్నాం. మేము తెచ్చుకున్న వెహికల్నే లోపలికి తీసుకెళ్ళాం. ఈ నంది చూసారా ఎంత క్యూట్గా ఉంది కదా. దీని కింద నిధులేమన్నా ఉన్నాయా అని చూస్తున్నా నేను. స్టార్టింగ్ మంకీస్ వస్తాయి, మేము మంకీస్ దగ్గర ఆగలేదు, జింకల దగ్గర ఆగాము. ఒక యానిమల్ హౌస్కి ఇంకొక యానిమల్ హౌస్కి చాలా లాంగ్ డిస్టెన్స్ ఉంది. జింక మేత మేస్తుంటే ఒక చిన్న క్లిప్ తీశాను, చాలా బాగా అనిపించింది. మా ఇంట్లో నేను తప్పితే మా వారు, మా పిల్లలు ముగ్గురు గుండ్లు చేయించుకున్నారు అని చెప్పాను కదా. ఈ పెట్స్ పేర్లు పలకటం కూడా నాకు రావట్లేదు, అందుకే బోర్డ్స్ చూపిస్తున్నాను, చూసేయండి. చాలా బాగా జంప్ చేస్తుంది ఇది. తిరుపతి వచ్చిన వాళ్ళు చాలామంది ఇక్కడికి వస్తున్నారు, అందరూ వీడియోస్ తీస్తున్నారు. ఈ బర్డ్ పేరు గ్రేట్ ఇండియన్ హార్న్ బిల్ అంట. పలకటానికి కూడా చాలా కష్టంగా ఉన్నాయి. నేను ఇంతబటికి టీవీలలో కూడా ఇలాంటి పక్షుల్ని చూడలేదు. దాని ముక్కు చూసారా ఎంత షార్ప్గా ఉందో. వీటన్నిటిని బయటకు రాకుండా ఐరన్ గ్రిల్తో సెట్ చేశారు. మేత వేయటానికి ఏదన్నా డోర్ ఉండుంటది. ఒక బర్డ్ హౌస్కి ఇంకొక బర్డ్ హౌస్కి చాలా డిస్టెన్స్ ఉంది. ఇవేం wild animals కావు. నడక కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఎండకి నేల కరుచుకుంటున్నవి. వీడియో కూడా క్యాప్చర్ అవ్వట్లేదు. ఈ యానిమల్ పేరు కామన్ బజార్డ్ అంట. ఇక్కడ చాలా రకాల నెమళ్ళు ఉన్నాయి. నేను ఆ క్లిప్ కూడా తీసాను, బట్ మిస్ అయ్యింది, అందుకే ఫొటోస్ పెడుతున్నాను. నెమల్లో చాలా జాతులు ఉన్నాయి.
నెమలులు అంటే అందరికి ఇష్టమే కాబట్టి హ్యాపీగా చూడొచ్చు. పక్కనే కొండ చిలువలు ఉన్నాయి. వాటిని చూస్తుంటే ఎంత భయానకంగా ఉందో అసలు. ఇక్కడ వీటి కర్రలు కట్టారు. అవి ఎక్కడ కావాలంటే అక్కడ పైకి కూడా ఎక్కుతున్నాయి ఈ పక్షులు. వీటిని యానిమల్ అంటారో బర్డ్స్ అంటారో తెలీదు, కానీ పెద్ద సైజులో ఉన్నాయి. మా వారితో పాటు నడిచేది మా ఇద్దరు మేనల్లుళ్ళు, అంటే మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ పిల్లలు. మీరు లాస్ట్ వీడియోలో చూసింది పెద్ద అబ్బాయిని, వీడు చిన్న బాబు. ఈ బర్డ్స్ని చూస్తుంటే నాకు ఏదో మూవీ గుర్తొస్తుంది. ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు నిండా, చెట్టు కింద అన్ని చోట్ల ఆ పక్షులే ఉన్నాయి. ఆ మూవీ ఏంటంటే అవతార్ మూవీ. అవతార్ మూవీలో చెట్టు కింద అంతా పక్షులు ఉన్నట్టు ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది, నెట్ ఉంది. ఆ పక్షులు చూడండి ఎలా స్టే చేశాయో, పైన కింద, కింద వాటర్లో కూడా ఉన్నాయి. ఫిష్ కూడా వేటాడుతుంది. ఇక్కడ చాలాసేపు స్టే చేసాము. చూడటానికి అంత బాగుంది. మరి చాలా పెద్ద చెట్టు, చూసే అంత చిన్న చెట్టు కాదు. అక్కడికి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. చాలా పెద్ద కాంపౌండ్లో పెద్ద చెట్టు, దానికి పెద్దగా గ్రిల్స్ కూడా వేస్తున్నారు, నెట్టు నెట్ వేసి. మేబీ ఎండకి నేను సరిగా తీయలేకపోవచ్చు, కానీ ఎండ లేనప్పుడు మాత్రం చాలా మంచిగా వీడియో తీసుకోవచ్చు. ఈ సీనరీ అంత బాగుంది. ఇవి వాటర్ బాట్స్ అంట. ఫిషెస్ని మన కళ్ళ ముందు ఫిషెస్ని పట్టుకుంటున్నాయి అవి. ఇక్కడ నుంచి మేము కార్లో ఇంకొంచెం ముందుకు ట్రావెల్ చేసాము. ఇక్కడ లయన్ సఫారీ అంట. వెహికల్స్లో మనల్ని ఎక్కించుకొని వెళ్ళి సింహాలని పులుల్ని చూపిస్తారు. ఈచ్ పర్సన్కి ఫిఫ్టీ రూపీస్. ఇంతకుముందు ఇక్కడ పులుల్ని బయటికి వదిలే వాళ్ళంట, మన వెహికల్స్ చుట్టూ సర్కిల్స్ వేసాయంట. ఇప్పుడు అలా వదలట్లేదు. అలా వదలనప్పుడు ఈ రైడ్ అనవసరమే, ఎందుకంటే ఇది ఎంట్రన్స్లోనే ఉంది. ఎంట్రన్స్కి రైట్ సైడ్ వెళ్తే ఇది, లెఫ్ట్ సైడ్ మనం మనీ పెట్టకుండానే అన్ని యానిమల్స్ని చూడొచ్చు. మాకు తెలియక మేము ఈ రైడ్ యాక్సెప్ట్ చేసాము. బోర్డింగ్ కూడా ఉంటుంది, wild animals అని, నార్మల్ యానిమల్స్ అని. దారిలో కొన్ని అడవి మృగాలు కనిపించాయి. అడవి ఎద్దులట ఇవి.
ఇంకొన్ని జింకల గుంపు కూడా కనిపించింది. ఎలాగైనా ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఇదే జింకల గుంపు. ఇలాంటివి రెండు మూడు బృందాలు కనిపించాయి. ఇదిగోండి, సింహం సింగిల్గా ఉంటుంది అన్నట్టే ఉంది అది సింగిల్గా. ఎందుకో ఈ యానిమల్స్ని చూస్తే భయం కూడా అనిపించలేదు. బహుశా గ్రిల్స్ ఉన్నాయి కదా, మనల్ని ఏం చేస్తాయి అనే ధీమా కాబోలు. ఏంటో అన్నీ సాత్వికంగానే కనిపిస్తున్నాయి. ఈ రైడ్ మాత్రం వేస్టే, ఎందుకంటే ఒక్క సింహం తప్పనించి మిగిలిన పులులు అవన్నీ కూడా బయటే మనకు కనిపిస్తాయి. దీన్ని ఒక్కదాన్ని చూడటానికి ఫిఫ్టీ రూపీస్ పెట్టి ఇంత దూరం రావడం అనవసరం. మనకిక్కడ లేడీ సింహాలను కూడా చూపిస్తారు ఇంకొక బోన్లో, అది ఇంకొంచెం దూరం వెళ్ళాలి. ఇక్కడ ఇంకొక బోన్లో ఇంకొక సింహం ఉంది. ఇది సింహమే, లేడీ సింహం కాదు. ఎలక్ట్రిక్ టూ వీలర్ కాస్ట్ చెప్పలేదు కదా, టూ హండ్రెడ్ పడుతుంది ఒక బైకు. ఇద్దరం వెళ్ళొచ్చు దాని మీద. సైకిల్ ఏమో హండ్రెడ్ పడుతుంది. ఈవినింగ్ టైం ఎలో లేదు, ఫైవ్ కల్లా క్లోజ్ చేసేస్తారు. మనం మరింత మంది ఉంటే కారు ప్రిఫర్ చేయటమే బెస్ట్. వీడియో కోసమే అన్నట్టుగా లేచి నడిచింది అది, లేకపోతే అస్సలు కనిపించట్లేదు. వచ్చి చెట్టు చాటును కూర్చుంది.
ఇది రిటర్న్ మనం వెళ్ళేటప్పుడు ఫస్ట్ చూసిన సింహమే. అన్నట్టు ప్రతి యానిమల్ దగ్గర వాటర్ పైపింగ్ పెట్టారు, ఎండ కోసం కాబోలు. ఇవే ఫీమేల్ సింహాలంట. అవి రెండు పక్క పక్కనే నిద్రపోతున్నాయి. మగవాటినేమో వేరువేరుగా పెట్టారు, ఆడవాళ్ళని కబుర్లు చెప్పుకోమని కాబోలు ఒక దాంట్లోనే పెట్టారు. ఇద్దరు ఆడవాళ్ళు కలిస్తే ఎలా కబుర్లు చెప్పుకుంటారో అవి కూడా అంతే చెప్పుకుంటాయి కాబోలు, అందుకే ధైర్యంగా పక్క పక్కనే పెట్టారు. కొట్టుకోవేమో. మేముండే వెహికల్కి ఈ యానిమల్ హౌసులకి చాలా లాంగ్ డిస్టెన్స్ ఉంది. ఫోన్తో ఎంతో జూమ్ చేసి తీస్తే కానీ ఈ వీడియో ఇంత క్లారిటీ రాలేదు. ఇదే కాదు, ప్రతి యానిమల్ హౌస్ దగ్గర అదే పరిస్థితి, చాలా జూమ్ చేసి తీయాల్సి వస్తుంది. ఈ కాంపౌండ్ అంతా పది పదిహేను ఎకరాలు ఉంటుందంట. బహుశా ఇంకా పెచ్చు కూడా ఉండొచ్చు. ఎంత వెహికల్ శబ్దమైనా అది పీస్ఫుల్గా నిద్రపోతుంది ఒకటైతే. నేను నిద్రపోతాను, మీరే చూసేసి వెళ్ళండి అన్నట్టు.
అన్నట్టు మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం లేదు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ గ్రో అవటానికి యూజ్ అవుతుంది. కామెంట్ కూడా చేయండి.
మేము రిటర్న్ అయిపోయాం. మళ్ళీ జింకల గుంపు దగ్గరకు వచ్చేసాం. బయట ఉండే జింకల గుంపు కన్నా ఈ జింకల గుంపు చాలా చూడముచ్చటగా ఉంది. ప్రతి యానిమల్ రెండు మూడు రకాలు ఉంటున్నాయి. కొన్ని అయితే ఇంకా పెచ్చుంటున్నాయి, బ్రీడ్స్ అట్టుకుంది. ఎలిఫెంట్స్ అయితే ఎంత పెద్ద పెద్దవో, బయట ఎక్కడా నేను ఇంత పెద్దవి చూడలేదు. చాలా ఉన్నాయి. ముందు పక్క ఒక నాలుగైదు కనిపిస్తున్నాయి, వెనక పక్క ఇంకా ఉన్నాయి. మేము ఇంకా వెనక పక్కకు వెళ్ళలేదు. ఎలిఫెంట్స్ ఉన్న దగ్గర మాత్రం టెంపుల్ వైబ్స్ కనిపిస్తున్నాయి. ఇవి ఏవో కోళ్ళంట, మనిషి హైట్లో ఉన్నాయి. ఇదేమో వాటర్ ఎలిఫెంట్. ఎండకు పాపం లోపలే ఉంటున్నాయి. బయటకు వస్తుందేమో వీడియో తీద్దాం క్లారిటీగా అంటే అది రాలేదు. చాలాసేపు వెయిట్ చేసాం.
ఈ ఫౌండ్లో తాబేళ్ళు, చిన్న చిన్న ముసళ్ళు ఉన్నాయి. పెద్ద ముసళ్ళు వేరే చోట ఉన్నాయి, ఇక్కడ చిన్న చిన్న ముసళ్ళే ఉన్నాయి. చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నా మీకు. ఇవేమో అడవి పందులంట. వాటి ముక్కు భలే డిఫరెంట్గా ఉంది, పొడవుగా. ప్రతి యానిమల్ పెద్ద సైజులోనే ఉంది. ఆ పంది పిల్ల చూసారా, పాల కోసం కాబోలు వాళ్ళ అమ్మ వెంట పడుతుంది. బహుశా అది పుట్టి డేసే అవుతున్నట్టుంది. పడిపోతే ఇంకొక పంది వచ్చి లేపుతుంది. జంతువులకైనా మనుషులకైనా తల్లికి బిడ్డకి ఉండే ప్రేమ వేరే కదా. మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంది. వాటికి ఫుడ్ వేసినట్టున్నారు, బయటకే రావట్లేదు. ఒక్కటి మాత్రం ఫోటోకి పోజ్ ఇచ్చింది, జస్ట్ ఒక సెకండు. ఎంతసేపు వెయిట్ చేస్తారు నా కోసం, ఒక్కసారి నా ముఖం చూపిస్తాను అన్నట్టు చూపించి వెళ్ళిపోయింది. ఇది ఏమి చిలకో భలే ఉంది, చాలా బాగా అరుస్తుంది. దీని వాయిస్ ఏందో డిఫరెంట్గా ఉంది. ప్రతి యానిమల్ దగ్గర, ప్రతి బర్డ్ దగ్గర ఇలాంటి బోర్డ్స్ పెడుతున్నారు. వాటి జాతులు, వాటిల్లో ఎన్ని రకాలు ఉన్నాయో అవన్నీ పెడుతున్నారు.
ప్రతి మలుపు దగ్గర రూట్ మ్యాప్స్ కూడా పెడుతున్నారు, ఏ ఏ జంతువులు ఉన్నాయో ఏ పక్కని.
డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ ఉన్నాయి. వీటి పేర్లు పలకటానికి కూడా నోరు తిరగట్లేదు, అందుకే బోర్డింగ్స్ పెడుతున్నాను.
మాతో పాటు మా వదిన రాలేదు, ఎండగా ఉందని. అంతేకాదు వంట కూడా ప్రిపేర్ చేయాలి కదా, తను రానంది. తను ఇంతకు ముందే చూసిందంట.
ప్రతి యానిమల్కి ఒక గూడు, బోను ఉంటుంది, ఒక గూడు ఉంటుంది. అవి నిద్రపోవటానికి, అవి ఆడుకోవటానికి జారుడు బండ టైప్ కూడా పెద్ద పెద్ద మొద్దులతో కట్టుంది. ఇవి జంప్ చేస్తాయి అట్టుకుంది బహుశా వాటి మీద. ఇది నార్మల్ పులి. తెల్ల పులిని కూడా చూపిస్తాను. ఇక్కడ తెల్ల పులి కూడా ఉంది. తెల్ల పులి ఒకటి ఉంటుందని కూడా నాకు తెలీదు.
మాకు కారులోనే ఐదు గంటలు పట్టింది ఇదంతా చూడటానికి. కావాలంటే ఇంటి దగ్గర నుంచి స్నాక్స్ తెచ్చుకోవచ్చు.
ఇదే తెల్ల పులి, చాలా పెద్ద సైజులో ఉంది. నార్మల్ పులి సైజు కంటే ఈ తెల్ల పులి సైజు చాలా పెద్దగా ఉంది. అసలు ఆరాంసేగా నిద్రపోతున్నాయి. ఎంతమంది అరుస్తున్నా నాకేం పట్టదు అన్నట్టు నిద్రపోతున్నాయి. వీటిని చూడటానికి వచ్చిన వాళ్ళు టైగర్ని పిలుస్తున్నారు, ఏ టైగర్ ఇలా రా అని. అవస్థలు పట్టించుకోవట్లేదు. ఇక్కడ చిన్న చిన్న కేఫ్స్ ఉన్నాయి, మనం తినటానికి అన్నీ దొరుకుతాయి. కొంతమంది ఇళ్ళ దగ్గర నుంచి ఫుడ్ తెచ్చుకొని కూడా తింటున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈ చిరుత ఒక్కటే ఎనర్జీగా వాక్ చేస్తుంది.
చూసారా ఎంత ఎనర్జీగా తిరుగుతుందో? అది కంటిన్యూషన్గా తిరుగుతుంది. ప్రతి యానిమల్కి వాటర్ కొడుతున్నాయి. పైప్స్ సెట్ చేశారనమాట చుట్టూ, అవి ఎక్కడున్నా వాటర్ పడుతున్నాయి. స్నాక్ ఐటమ్ ఇక్కడ త్రిబుల్ కాస్ట్, డబుల్ కాస్ట్ కూడా కాదు. మనకి లోపలికి ఎలో ఉంది కాబట్టి మనం వస్తూ తెచ్చుకోవచ్చు.
ఇక్కడ నేనే రాజుని అన్నట్లు తిరుగుతుంది అది. సింహం కూడా రిలాక్స్ అవుతుంది ఆఖరికి.
అయిపోయింది మన తిరుపతి ట్రిప్. Okay, bye.